హాయ్ అండి, అందరికీ నమస్తే. బాలాజీ నర్సరీ నుంచి మళ్ళా ప్లాంట్స్ని అయితే నేను కమేలీ ప్లాంట్స్ని తెప్పించుకున్నానండి. అయితే ఈసారి నేను నాలుగే తెప్పించుకున్నాను. ఒకటి నూట యాభై రూపాయలు. లాస్ట్ టైం అయితే ఆరు, మినిమం ఆరు తీసుకోవాలని చెప్పారు వాళ్ళు. ఈసారి అయితే మినిమం నాలుగు తీసుకోవాలని చెప్పారు. కాబట్టి నేనైతే నాలుగు తీసుకున్నానండి. నాకు మొత్తం ఏడు వందల ఎనభై రూపాయలు అయితే అయ్యిందండి షిప్పింగ్ ఛార్జీతోని. అయితే నేను బుక్ చేసుకున్న పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు అయితే నాకు వచ్చాయండి ఈ మొక్కలు. కొంచెం లేట్ అయినా కానీ నాకు ప్లాంట్స్ అయితే బాగానే పంపించారు వాళ్ళు. లాస్ట్ టైం నేనైతే ఆరు మొక్కలు అయితే తీసుకున్నానండి. ఆరు మొక్కల్లోని నాకు ఐదు మొక్కలు అయితే చనిపోయాయి. ఒకే ఒక మొక్క అయితే బతికిందండి. అది కూడా ప్రస్తుతం పువ్వులు అవి అయితే ఏం లేవని ఆ ప్లాంట్ మీద వీడియో అయితే నేను చేయలేకపోయానండి. నాకు మళ్ళీ ఆ మొక్కలు నచ్చి నేను మళ్ళీ ఇంకో నాలుగైతే తెప్పించుకున్నానండి ఇవి. అప్పుడు అన్ని మొక్కలకి ఏ విధంగా నేను పాటింగ్ మిక్స్ కలుపుకుంటానో అదే విధంగా ఈ మొక్కలకు కూడా నేను కలుపుకోవడం జరిగిందండి. బహుశా అందుకే ఐదు మొక్కలు అయితే చనిపోయి ఉంటాయి, ఒక మొక్క అయితే సర్వైవ్ అయ్యిందండి. అయితే ఇప్పుడు నేను వాటి పాటింగ్ మిక్స్ కూడా ఆ నర్సరీ వాళ్ళని అడిగి తెలుసుకున్నానండి. వాళ్ళు చెప్పిన విధంగానే నేను మళ్ళా ఈ ప్లాంట్స్ని అయితే వేసుకొని చూస్తానండి. సమ్మర్ సీజన్ కాబట్టి కొంచెం బతకడం అయితే కష్టమే. వీటిని షేడెడ్లోనే ఉంచుకోవాలండి. కొంచెం కూలింగ్గా ఉన్న ప్రదేశంలో అయితే పెట్టుకోవాలి. అందుకని చెప్పేసి ఆ విధంగా పెట్టి చూద్దాం అని చెప్పి తీసుకున్నాను నేను. ఇంతకు ముందు కన్నా ఇవైతే కొంచెం చిన్న ప్లాంట్స్ అండి వచ్చాయి. కాకపోతే అన్నీ కూడా హెల్తీగానే ఉన్నాయండి ప్లాంట్స్ అన్నీ కూడాను. వీటికి ఇక్కడ మన ఏరియాలోని శీతాకాలంలో అయితేనే ఫ్లవరింగ్ వస్తుందండి. కాబట్టి మీరెవరు కూడా ఇప్పుడు ఇప్పటి నుంచి అయితే ఈ మొక్కల్ని కొనకండి, ఎందుకంటే మళ్ళా చనిపోయే అవకాశం ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్ అంతా కొంచెం హాట్గా ఉంటుంది కదా వాతావరణం, అందులో ఇవి అడ్జస్ట్ అవ్వడం కష్టం అండి ఈ మొక్కలు. ఇవి ఒక్కొక్క మొక్క ఒక్కొక్క రకం అయితే నేను కొనుక్కున్నానండి. నాలుగు నాలుగు కలర్స్ అయితే కొనుక్కున్నాను. లాస్ట్ టైం కొనుక్కున్న దాంట్లో ఒకటైతే బతికింది కదా, అది ఫ్లవరింగ్ వస్తే కానీ తెలియదండి. దాన్ని కూడా నేను ఇప్పుడు వాళ్ళు చెప్పిన పాటింగ్ మిక్స్లో దాన్ని రీపాట్ చేసుకుంటానండి. ఇదిగోండి, ఒక్కొక్క మొక్క కూడా చాలా హెల్తీగా ఉందండి. ఈ సమ్మర్ సీజన్ అయినా కూడా నాకు వాళ్ళు పంపించిన నాలుగైదు రోజులకైతే వచ్చాయండి ఈ మొక్కలు. అయితే ఈసారి నాకు బెంగళూరు నుంచి వాళ్ళు పంపించారండి. బహుశా తిరుపతిలో లేనట్టున్నాయి ఆ మొక్కలైతేను. దాని మీద మాత్రం బెంగళూరు అడ్రస్ అయితే వచ్చిందండి నాకు. ఈ మొక్కలను అయితే చాలామంది పెంచుతున్నారండి.
అయితే ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తున్నది. కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఈ camellia plants ఫ్లవరింగ్ వాటి కేరింగ్ గురించి కూడా చెప్పారండి. నేను అవి కూడా సెర్చ్ చేసి చూశాను, అందుకే మళ్ళా కొన్నానండి ఈ మొక్కల్ని. చూడండి, చాలా హెల్తీగా ఉన్నాయి. లోపల వాటి రూట్స్ కూడా ఎలా ఉన్నాయో ఒకసారి ఆ కవర్ తీసి చూద్దామండి మనం. ఎందుకంటే రూట్స్ బాగా డెవలప్ అయితేనే కదా ప్లాంట్స్ బాగా గ్రో అవుతాయి. ఈ మొక్కలు అయితే మాత్రం చాలా హెల్తీగా చక్కగా పచ్చగా అయితే ఆకులు ఉన్నాయండి. లాస్ట్ టైం కూడా నాకు ఇంతే మంచి గ్రీనరీగా వచ్చాయండి ప్లాంట్స్ అన్నీ కూడా హెల్తీగాను. అయితే మరి ఇక్కడ విజయనగరంలో హీట్ ఎక్కువ వల్ల సర్వే అవ్వలేదు అయి ఉంటుంది. నేను అప్పటికీ అన్ని మొక్కల మధ్యలో పెట్టానండి ఆ ప్లాంట్స్ని. ఇవి మన ఇండియాలో అయితే చాలా అరుదుగా దొరుకుతాయండి ఈ మొక్కలు. ఈ మొక్కలైతే ఫారిన్ కంట్రీస్లో అయితే చాలా ఎక్కువ మంది దీన్ని వేస్తూ ఉంటారండి ఈ మొక్కల్ని. ఎందుకంటే అక్కడ కూలింగ్ వాతావరణం కూడా ఉంటాయండి. అక్కడ మొక్కలు అయితే బాగా గ్రో అవుతాయండి. ఈ మొక్కల్ని జపనీస్ వాళ్ళు జపనీస్ రోజ్ ప్లాంట్స్ అని కూడా పిలుస్తారండి. వాళ్ళకి చాలా గౌరవప్రదమైన ప్లాంట్ అండి ఇది వాళ్ళకి. మనం ఈ సమ్మర్లో జాగ్రత్తగా ఈ మొక్కల్ని కాపాడుకుంటే తర్వాత ఇంకా ప్రాబ్లం అయితే ఉండదండి. చామంతి మొక్కలు ఏ విధంగా అయితే శీతాకాలంలో పూస్తాయో ఆ విధంగానే ఈ మొక్కలు పూస్తాయండి పువ్వులు. చామంతి మొక్కల్లాగే సంవత్సరం అంతా మనం జాగ్రత్తగా ఉంచితే శీతాకాలంలో ఎలా పువ్వులు పూస్తాయో అలాగే ఇవి కూడా అంతేనండి ఈ ప్లాంట్స్ కూడాను. వీటికి రూట్స్ అవి ఎలా ఉన్నాయో ఒకసారి ఈ కవర్ అయితే తీసి చూద్దామండి. రూట్స్ అయితే బాగానే ఉన్నాయండి, బాగానే వచ్చాయి. మీకు దగ్గరగా కూడా చూపెడతాను. ఇగోండి చూడండి, బయటికి కూడా బాగా ఎక్కువగా వచ్చాయండి రూట్స్ అన్నీ కూడాను. చాలా బాగున్నాయి ప్లాంట్స్ అయితేను. అన్ని మొక్కలకి ఈ విధంగానే ఉంటాయండి రూట్స్, మనం తీసి చూసినా కానీ. అయితే ఇప్పుడు నేను అవన్నీ తీసి వాటర్లో అయితే పెట్టుకోవాలండి. మొక్కలు మూడు రోజులు అయితే ఉండిపోయాయి కదా ఆ బాక్స్లోని. ఈ మొక్కల్ని నాటినంత వరకు నేను వాటర్లో పెట్టేసి అయితే ఉంచుతానండి. ఎందుకంటే మొక్కలు ఎండకి కొంచెం ఇబ్బంది పడతాయి. అలాగే మనం వచ్చిన వెంటనే కూడా మన అట్మాస్ఫియర్కి అవి అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి ఒక రెండు రోజులైతే నేను వీటిని వాటర్లో వేసి ఉంచుతానండి. వీటిని బంకమట్టితోని వాళ్ళు వేర్లన్నీ ప్రెస్ చేసి ఉంచారండి, కవరింగ్ చేశారు. మనం ఈ బంకమట్టితో అయితే వేయకూడదండి మొక్కల్ని.
చూడండి, వీటికి కూడా రూట్స్ ఎలా బయటికి కనబడుతున్నాయి ఇంకా తీస్తుండగానే చాలా బాగా అయితే రూట్స్ అన్నీ ఉన్నాయండి. ఈ విధంగా మొక్కలన్నీ కూడా అలాగే ఉంటాయండి, ఇంకా చూసుకోక్కర్లేదు. నేనైతే నాలుగు మొక్కల్ని అయితే వాటర్లో పెట్టి ఉంచుతానండి ఒక టూ డేస్. తర్వాత నేను వాటిని వాళ్ళు చెప్పిన విధంగా నేను పాటింగ్ మిక్స్ చేసుకుంటానండి. చేసుకొని మొక్కలన్నింటినీ నాటుకోవడం జరుగుతుంది. మీకు ఆ వీడియో కూడా నేను చేసి చూపెడతానండి. మీరు ఒకవేళ కొనుక్కుంటే మాత్రం ఆ విధంగా పాటింగ్ మిక్స్లో కలుపుకొని పెట్టుకోండి. చూశారు కదండి camellia plants మనం తెప్పించుకున్న ఎంత హెల్తీగా వచ్చాయో ప్లాంట్స్ అన్నీ కూడాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పాటింగ్ మిక్స్ ఏ విధంగా చేస్తాను అన్నది వీడియో తీస్తాను, అది తప్పకుండా చూడండి. నేను చేసే వీడియోలన్నీ చూసి నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. నమస్తే.